సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద ఏర్పాటు చేసిన భారీ గణపతి మండపంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం గణపతి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవనామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని, ఆదిదేవుడు మహాగణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున వినాయక మండపాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులు జాగ్రత్తలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం అత్యంత అద్భుతంగా ఉందని, ఆరోగ్యమే మహాభాగ్యం అని, మహా అన్నప్రసాదం స్టీల్ ప్లేట్ అరటి ఆకుల్లో అందజేయటం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు రాజారాం, గణపతి విగ్రహ దాత వంగ మోహన్, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షులు ఐత సత్యనారాయణ, నాయకులు ఆదిమూలం రవి, నాగేష్, వెంకటరెడ్డి, అత్తెల్లి రవి, ఉత్తునూరి సంపత్, కొమురవెల్లి రమేష్, రవీందర్ చారి, గందే సంతోష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మన గజ్వేల్ పట్టణంలో వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే భారత్ నగర్లోని కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సాన్నిధ్యంలో ఆ ప్రాంగణంలో గణనాథుని మనం ప్రతిష్ఠించుకొని ఈరోజు మూడవ రోజు. ఈ సందర్భంగా మధ్యాహ్నం అన్నదాన ప్రసాద వితరణ, సాయంకాల పూజ తర్వాత మనము అల్పాహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతినిత్యం కూడా మహిళా మండలు భారత్ నగరే కాకుండా గజ్వేల్ పట్టణం నుండి కూడా అన్ని వార్డులకి కూడా ఇక్కడికి ప్రజానీకం వస్తున్నారు. పిల్లా పాపలతో భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు జరుపుకొని ఈ అన్నప్రసాద వితరణలో పాల్గొనడం చాలా సంతోషం. అందరికీ కూడా మా కమిటీ సభ్యులు అత్యంత రవి గారు, రమేష్ గారు, సాయిమానస రవి గారు, అలాగే ఐసా సత్యనారాయణ గారు, అత్యంత శ్రీనివాస్ గారు, ఎన్సీ సంతోష్ గారు, సంపత్ గారు, ఇంకా మిత్రులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వీరందరి యొక్క సహాయ సహకారాలతో కమిటీ మంచి ఆలోచన చేసి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని, అలాగే ఈ పూజాది కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ, అరటాకులో భోజనం చేయడం అనేది చాలా శ్రేష్టం. అందుకే కమిటీ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ప్రతి నిత్యం కూడా అంటువ్యాధులు రాకుండా శుభ్రంగా రుచికరమైన ఆహారాన్ని అందించాలని సంకల్పం చేసి ఈ సంవత్సరం అరటాకు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ మహిళామణులు కూడా చక్కగా వారి ప్రసాదాలు చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమంలో పాల్గొనడం సంతోషం. ఈ సందర్భంగా ఆ ఆదిదేవుని గణనాథుని వేడుకుంటూ అందరినీ కూడా చల్లగా చూడాలి, ప్రతి కుటుంబం కూడా అభివృద్ధిలోకి రావాలి. మన పట్టణము మన భారత్ నగరే కాకుండా మన గజ్వేల్ పట్టణం, తెలంగాణ ప్రాంతం, అలాగే మొత్తం భారతదేశం కూడా చక్కగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతాయి. ప్రతి నిత్యం కూడా అన్నదానము, సాయంకాలం అల్పాహారం, సమయానుకూలంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తజనులందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహా కార్యక్రమంలో తప్పకుండా ఆదిదేవుని గణనాథుని యొక్క శుభాశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.